Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పది వందల నలభై ఏడో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సంతాజీ వారి మనుషులతో పాటు నడుచుకొని వస్తూ వస్తూ అలా కులకర్ణి సర్కార్ గారు ఇప్పటికిప్పుడు ఆ దాసగునుని తీసుకురమ్మని చెప్పి నాకు ఆదేశం అందించారు. నేను ఇప్పుడు ఆ దాసగునుని ఎక్కడని వెతకాలి? అతను ఇంతకు ముందేమో అలా షిరిడి గ్రామ శివారులో కనిపించాడు, ఇప్పుడేమో ఎక్కడ ఉన్నాడో ఏమిటో తెలియడం లేదే అని అలా ఆలోచిస్తూ సర్కార్ గారికి వారు అందించిన సమాచారాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. సర్కార్ అలా సాధన చేస్తూ ఉండగా వాళ్ళిద్దరూ హడావిడిగా పరిగెడుతూ వెళ్ళి పిలుస్తారు. ఏమిటి నేను సాధన చేస్తుంటే మీరు ఎందుకు ఇలా విసిగిస్తున్నారు అనగా వెంటనే వాళ్ళ ఇద్దరూ, సర్కార్ ఒక విషయం మీకు తెలుసా, ఆ యొక్క పెద్ద సంఘటన జరిగింది అనగా వెంటనే కులకర్ణి సర్కార్ ఏమిటి, ఆ అమ్మాయి గాయత్రి తిరిగి వచ్చిందా ఏమిటి అనగా, లేదు లేదు సర్కార్, మాకు తెలిసిన విషయం ఏమిటి అంటే ఆ ఫకీరు యొక్క ఫాలోవర్ ఉన్నారు కదా ఆ దాసగణు, అతను షిరిడి గ్రామ శివారుల్లో కనిపించాడని చెప్పి విషయం మన యొక్క పని వాళ్ళు చెప్పారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్ అయినా అతను వస్తే మనకి నష్టం ఏమిటి అనగా వెంటనే వాళ్ళు అంటే సర్కార్ షిరిడి గ్రామ శివారుల్లో అతను ఒక వ్యక్తిని కలిశాడని కూడా తెలిసింది, అలాగే ఆ వ్యక్తి ఎవరు అనేది కూడా విషయం తెలియడం లేదంట. చూస్తుంటే ఆ ఫకీర్ ఎక్కడ ఉన్నాడు అనేది ఆ దాసుగునికి తెలుసని అందరూ అభిప్రాయపడుతున్నారు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఖచ్చితంగా ఆ దాసగణు సాయిని కలవడానికే వచ్చారు, షిరిడి రాకుండా సాయి ఎక్కడ ఉన్నారో ఆ ప్రదేశంలో ఉన్నారు అని అందరూ అనుకుంటున్నారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్ చూడండి, వెంటనే ఆ ఫకీరు ఎక్కడ దాక్కున్నప్పటికీ కూడాను అతన్ని పట్టుకొని తీరాల్సిందే. మీరు ఆ దాసగునుని మీరు వెంటనే ఎక్కడ ఉన్నాడు ఏమిటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేయండి, తద్వారా పరిస్థితులన్నీ మన చేతి గుప్పట్లోనికి వస్తాయి. ఎలాగో ఆ అమ్మాయి ఎక్కడ ఉన్నాడు అనేది కూడా అప్పుడే తెలుస్తుంది. నాకు అనిపిస్తుంది ఖచ్చితంగా ఆ ఫకీరు ఆ అమ్మాయి ఇద్దరు ఒకటే చోట ఉన్నారు అని నా అభిప్రాయం. నేను చెప్పిన పనిని జాగ్రత్తగా పూర్తి చేయండి, లేదంటే ఈసారి నా ఆగ్రహానికి మీరు గురి కావాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. దాసుగునుని వెంబడించినట్టయితే అతను ఖచ్చితంగా సాయిని కలవడానికి వెళ్తాడు. వెళ్ళండి, ఈసారి మాత్రం ఆ ఫకీర్ని నేను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. తక్షణం ఈ యొక్క పరిస్థితిని అడ్డు పెట్టుకొని అతన్ని జైలుకు పంపించి తీరుతాను. హరి ఓం హరి ఓం అని అలా సంబరపడిపోతూ ఉంటాడు. అలా సర్కార్ గారు చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఇప్పుడు నేను ఏం చేయాలి? సర్కార్ గారేమో ఆ దాసుగునుని వెంబడించమన్నారు, అతనేమో ఇంతవరకు గ్రామంలో అడుగు పెట్టిందే లేదు, మన పని వాళ్ళేమో గ్రామ చుట్టుపక్కల శివారులో తిరుగుతున్నారన్నట్టుగా చెప్పారు. ఎంత సమయాన్ని వెతకాలి, ఎక్కడని తిరగాలి, అసలు అతన్ని ఎక్కడని వెతకాలి అని అలా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండగా అతనికి నీరసం రావడంతో ఇంకొక అడుగు కూడా వేయలేను, నాకు అసలు ఓపిక లేదు, ఇక వేసినా కూడా కింద పడిపోతానేమో అనిపిస్తుంది అని అలా అనుకుంటూ ఉండేసరికి ఎదురుగా దాసగును అలా నడుచుకొని రావడం కనిపిస్తుంది. వెంటనే నిజంగా నేను చాలా అదృష్టవంతుణ్ణి అలా అనుకున్నానో లేదో ఇలా ఇతను నా కళ్ళ ఎదురుగా ప్రత్యక్షమయ్యాడు. ఇతను ఇప్పుడు షిరిడి గ్రామంలోనికి ఆ ఫకీర్ని కలవడానికి వచ్చాడా, లేకపోతే ఇక ఏదైనా సమాచారం వేరే వాళ్ళకి తెలియపరచడానికి ఏమన్నా వచ్చాడా, అసలు ఏం జరుగుతుంది? ఇతన్ని వెంబడించే ప్రయత్నం చేసినట్టయితే పూర్తి సమాచారం అనేది వస్తుంది, అసలు ఇతను ఎక్కడికి వెళ్తూ ఉండి ఉంటాడు అని చెప్పి అలా అనుసరిస్తూ ద్వారకామాయి వద్దకు చేరుకుంటారు. ఇంతలో దాసగణు సాయి లేరా అని అడగ్గా వెంటనే బాయిజమ్మ, సాయి గత రెండు రోజులుగా కనిపించడం లేదు, ఏదో ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళారనుకుంటాను, కానీ నీవు ఇక్కడికి రావడానికి గల కారణం ఏమిటి అనగా సాయియే నన్ను ఇక్కడికి రమ్మని ఆదేశించారు, అందుకే వచ్చాను అనగా ఇంతలో బాయిజమ్మ, అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏదో ఒక ముఖ్యమైన రహస్యం దాగి ఉండి ఉండొచ్చు, అందుకే సాయి నిన్ను ఇలా రమ్మని చెప్పి ఆదేశించి ఉండొచ్చు, కాబట్టి నీవు కూడా జాగ్రత్తగా ఉండు, నీవు వచ్చేసావు కదా, తప్పకుండా నీకే ఎందుకు రమ్మని చెప్పారు ఏమిటి అనేది పూర్తి సమాచారం అందుతుంది అని అంటారు. ఇంతలో అలా ఆ వ్యక్తి, సరే సాయి వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను, నేను సాయి ఆదేశాన్నే పాటిస్తాను, ఇదే నా యొక్క తక్షణ కర్తవ్యం అని అంటారు. ఇంతలో బాయిజమ్మ, సరే నీవు ఇక్కడే సిద్ధంగా ఉండు, నేను నీ కోసం తినడానికి ఏదైనా తయారు చేసి తీసుకువస్తాను, కొంత సమయం విశ్రాంతి తీసుకో అని చెప్పి అలా అక్కడి నుంచి ఆమె బయలుదేరుతారు. ఇంతలో ఈ సంభాషణ మొత్తం అలా గోడచాటున ఉండి సంతాజీ వారి మనుషులతో పాటు విని, అంటే ఆ ఫకీరు ఎక్కడ ఉన్నాడు ఏమిటి అనేది ఇతనికి కూడా ప్రస్తుతం తెలీదనమాట. ఇతను ఆ ఫకీర్ని కలవలేదనమాట. ఇప్పుడు ఎలాగా ఫకీరు అతన్ని ఇక్కడికి పిలిచాడు కానీ ఇతన్ని కలవలేదు, ఇదంతా ఏదో గందరగోళంలాగా ఉందే, ఇప్పుడు నేను ఈ విషయాన్ని కులకర్ణి సర్కార్ గారికి తెలియపరచాలా లేదా, ఒకవేళ తెలియపరిస్తే సగమే తీసుకువచ్చానని చెప్పి అలా నన్ను తిడతారు, సగం సమాచారంతో వెళ్ళడం అంత మంచిది కాదు, ఇప్పుడు ఇక్కడే ఉండి మిగతా సమాచారాన్ని కూడా పూర్తిగా కనుక్కునే ప్రయత్నం చేయాలి అని అనుకుంటారు. కొంత సమయానికి అలా దాసగణు ద్వారకామాయిలో కూర్చొని ఇంతకుముందు గాయత్రి దగ్గర విన్న ఆ యొక్క మధురమైన పాటని ఆలపిస్తూ ఉంటారు. వెంటనే అక్కడికి చేరుకున్న బాయిజమ్మ, నిజంగా నీవు ఇప్పుడు ఏదైతే మధురమైన పాట పాడావో అది వినడానికి చాలా వినసొంపుగా ఉంది, చాలా బాగుంది, మేము అదృష్టవంతులుగా భావిస్తున్నాము ఇటువంటి మధురమైన పాట విన్నందుకు, ఎంత బాగా ఉందో, నీవు ప్రత్యేకంగా రాసావా అని అడుగుతారు. వెంటనే అతను, లేదు లేదు, నేను ఇలా షిరిడీ గ్రామం వస్తూ ఉండగా మార్గం మధ్యలో ఒక అమ్మాయిని కలిశాను. ఆ అమ్మాయి ఈ పాట పాడుతుంటే విన్నాను. ఆమె గొంతు మధురంగా ఉంది. అలాగే చాలా చక్కగా వింటుంటే వినాలనిపించేలాగా ఉంది. ఎంత బాగుందంటే అసలు ఇక మాటల్లో చెప్పలేను అని అంటూ ఉంటారు. ఇంతలో బాయిజమ్మ అలా భోజనం వడ్డించి, నిజం చెప్పనా, ఇక్కడ ఈ గ్రామంలో కూడా ఒక అమ్మాయి తప్పిపోయింది. అంటే ఆమె ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఉన్నమాట చెప్పాలంటే ఆమె వెళ్ళడం వలన ఇక్కడ చిన్న చిన్న మనస్పర్ధలు లభించాయి. నిజానికి సాయి ఎక్కడ ఉన్నా కూడా ఆ అమ్మాయికి తప్పకుండా సహాయం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో ఆ వ్యక్తి, నేను ఎవరినైతే కలిశానో ఆ అమ్మాయి అయితే చాలా చక్కగా పాడుతుంది, ఆమెకి చాలా మంచి ప్రతిభ కూడా ఉంది అని నాకు అనిపించింది. సాయి ఖచ్చితంగా నాకు గనక అవకాశం ఇస్తే ఆ అమ్మాయి పాటని అలా వింటూ ఉండిపోవాలనిపించింది. ధన్యవాదాలు కూడా చెప్పాలి, ఎందుకంటే సాయి నన్ను ఈ సమయంలో పిలిచినందుకు, అలా వస్తూ ఉన్న సమయంలో ఆ అమ్మాయి పాట వినే అవకాశం లభించినందుకు నేనైతే అదృష్టవంతుణ్ణి అనుకుంటున్నాను ఆ అమ్మాయిని కలిసినందుకు అనగా ఇంతలో బాయిజమ్మ, షిరిడీలో కూడా అటువంటి మంచి ప్రతిభ ఉన్న అమ్మాయి ఉంది. ఆ అమ్మాయికి మంచిగా పద్యాలు ఆలపించే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. కానీ తన ఇంట్లోని వారు వివాహం నిశ్చయించడంతో ఆమె ఇంటి నుంచి బలవంతంగా పారిపోయింది. అయినా నాకు అనిపిస్తుంది దాసగణు, ఒకవేళ ఈ అమ్మాయి ఆ అమ్మాయి ఒకరే అయి ఉండొచ్చా అనగా వెంటనే అతను లేదు లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు. ఎందుకంటే నేను ఆమెని ఒక ఇంటి వద్ద కలిశాను. ఆమె తన అన్నయ్యతో పాటు కలిసి ఉంటున్నారు. మరి అటువంటప్పుడు ఈమె వారు ఒకరే ఎలా అవుతారు అని అలా అనగా సర్లే తిను అని అంటారు. ఇంతలో దాసగునుకి ఒక ముంతలో నీరు ముంచి అలా శ్రీకాంత్ అధ్యాపకులు గారు ఇవ్వగా ఆ ముంత మీద కూడా శ్రీరామ్ అని రాసి ఉంటుంది. వెంటనే అతనికి అలా ఇంతకుముందు ఆ గుడిసె వద్ద ముంతలో నీరు ఇచ్చినప్పుడు శ్రీరామ్ అని రాసిన సంఘటన గుర్తు వస్తుంది. వెంటనే అలా గుర్తు చేసుకొని చూస్తుంటే ఆ అమ్మాయి మీరు ఇక్కడికే ఉంది అన్నారు కదా, ఆమె ఎలా ఉంటుందో ఒకసారి నాకు చెప్పండి అని అడుగుతారు. బాయిజమ్మ ఆమె ఎలా ఉంటుంది ఏమిటి అనేది తెలియపరుస్తారు. దాసగణు అలా జరిగిన సంఘటన మొత్తం ఒక్కసారిగా గుర్తు చేసుకుంటారు. ఇంతలో బాయిజమ్మ ఆమెకి తప్పకుండా సాయి యొక్క ఆశీర్వాదం ఉంటుంది. సాయి ఆమెకి పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఏదో ఒక రూపంలో సహాయం అనేది చేసి తీరుతారు. నాకు పూర్తి విశ్వాసం నమ్మకం ఉన్నాయి అని అంటారు. ఇంతలో అలా గనుకి కూడా ఇంతకుముందు ఆ అమ్మాయిని కలిసిన సందర్భంలో అలా ఆ పక్కన ఉన్న వ్యక్తి మాట్లాడిన మాటలు గుర్తు వస్తాయి. వెంటనే అతను, అయ్యో భగవంతురా, అసలు సాక్షాత్తు సాయియే నాతో మాట్లాడినా నేను తెలుసుకోలేకపోయానా అని చెప్పి అలా మనసులో అభిప్రాయపడి, నేను ఇప్పుడు వెంటనే ఉన్న పలంగా వెళ్ళాలి, ఇప్పుడు నాకు అర్థమైంది నన్ను ఇక్కడికి పిలవడానికి గల కారణం ఏమిటి అనేది, నేను వెళ్ళి నా తక్షణ కర్తవ్యాన్ని పాటించాలనుకుంటున్నాను, సాయి ఆదేశాన్ని ముందుకు కొనసాగించాలనుకుంటున్నాను అని బయలుదేరబోగా వెంటనే బాయిజమ్మ, చూడు చీకటి పడే సమయం అయింది, నీవు తినకుండా వెళ్ళడం అంత మంచిది కాదు, నీవు వెళ్లే ముందు భోజనం చేసి వెళ్ళండి అని చెప్పి ఆమె అంటారు. అలాగే అని చెప్పి అలా భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలో ఈ మాటలు విన్న సంతాజీ, ఇతను ఖచ్చితంగా ఆ ఫకీర్ని కలవడానికి బయలుదేరుతున్నాడని నాకు అనిపిస్తుంది, ఇతన్ని వెంబడించినట్టయితే ఆ ఫకీరు ఎక్కడ ఉన్నాడు ఏమిటి అనేది నాకు సమాచారం అంది తీరుతుంది అని అలా అభిప్రాయపడతారు. మరోవైపు సాయి ఆ రూపంలో ఉండి అలా ఒక రోటీని తయారు చేసే పనిలో నిమగ్నమవుతారు. ఇంతలో గాయత్రి, మీకు తెలుసా, మా నాన్నమ్మగారైతే నేను రోటీలు గుండ్రంగా చేయనని నన్ను ఎప్పుడూ తిడుతూనే ఉంటారు. నేను ఈ మధ్యకాలంలోనే ఇంటి పనులు చేయడం అలవాటు చేసుకున్నాను అని అలా మాట్లాడుతూ ఉంటుంది. వెంటనే అలా అతను రోటీ చేస్తూ ఉండగా దాసగును మరోవైపు అడవి మార్గంలోనికి అలా చీకటి సమయంలో నడుచుకొని వస్తూ ఉంటారు. అతన్ని ఎవరో వెంబడిస్తున్నట్టుగా అనిపించగా వెనక్కి తిరిగి చూస్తారు. ఆ సమయంలో సంతాజీ వాళ్ళు అతనికి కనిపించకుండా చెట్ల పొదల్లో దాక్కుంటారు. అలా మరోసారి కొంత దూరం నడిచి అతనికి అనుమానం రాగా వెనక్కి తిరిగి చూస్తాడు. ఆ సమయంలో కూడా తప్పించుకుంటారు. ఈ విషయం అక్కడ ఉన్న సాయికి అర్థమవుతుంది. వెంటనే సాయి అలా ఆ రోటీని పెనం మీద నుంచి తీయకుండా తీక్షణంగా చూస్తూ ఉంటారు. అది కొంచెంగా పొగలు విపరీతంగా వస్తూ మాడిపోయే స్థితికి వస్తుంది. వెంటనే గాయత్రి, అసలు మీరు ఏం చేస్తున్నారు, రోటీ మాడిపోయేలాగా ఉంది అనగా వెంటనే అలా ఆ వ్యక్తి, చూడండి, నేను దీన్ని అగ్నికి ప్రసాదంగా సమర్పిస్తున్నాను కాబట్టి ఈ యొక్క రోటీ ప్రసాదం అని అంటారు. వెంటనే ఆ అమ్మాయి అలా చూస్తూ మౌనంగా ఉంటుంది, ఏమీ మాట్లాడకుండా. మరోవైపు దాసుగును అలా నడుచుకొని వస్తూ ఉండగా ఒక్కసారిగా ఈ రోటీ మీద వస్తున్న పొగలు ఏవైతే ఉన్నాయో అలా అక్కడ కూడా విపరీతమైన పొగలు రావడం మొదలవుతాయి. అప్పుడు ఆ ప్రదేశం మొత్తం పొగలతో అలుముకొని ఉండగా సంతాజీ వాళ్ళు ముందుకు నడుచుకొని రాలేక అలా కళ్ళు మూసుకొని కొంత సమయం వరకు ఉంటారు. దాసగణు ఆ సమయంలో అక్కడి నుంచి నడుచుకొని కొంత దూరం వచ్చేస్తాడు వాళ్ళకి చిక్కకుండా. వాళ్ళు ఆ పొగలను తప్పించుకొని బయటికి వచ్చి అలా చూసే సమయానికి దాసగణు ఎక్కడా కనిపించడు. వెంటనే ఆందోళన పడిపోతూ, ఇదేమిటి, ఈ మనిషి ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నాడు, మన ముందే నడిచాడు, అటువంటిది ఇంతలోనే ఎటు వెళ్ళి ఉంటాడు అని వాళ్ళు అటు ఇటు వెతుకుతూ అక్కడే ఉండిపోతారు. మరోవైపు అలా మధుసూదన్ రోటీల్ని మరలా తయారు చేసే పనిలో నిమగ్నం అవ్వగా ఇంతలో ఆ అమ్మాయి గాయత్రి, చూడండి మీరు ఇప్పుడు రోటీని ఒకటి మార్చేశారు, అలాగే మరలా మీలో మీరే ఏదో మాట్లాడుకుంటున్నట్టుగా నాకు అనిపించింది. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది మీరు ఏదో వింతగా ప్రవర్తిస్తున్నారని. చూస్తుంటే మీరు ఇప్పుడు రోటీలు చేయలేరనిపిస్తుంది. నేను మాత్రం ఇప్పుడు రోటీలు స్వయంగా నా చేతులతో నేనే చేయాలనుకుంటున్నాను, నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి అని అంటారు. వెంటనే అతను లేదు అనగా, లేదు లేదు మీరు ఏం చెప్పినా కూడా నేను వినడానికి సిద్ధంగా లేను, మీరు మాత్రం ఇప్పుడు నాకు అవకాశం ఇవ్వాల్సిందే అని బలవంతంగా ఆమె ఆ యొక్క పిండి కలిపే పనిలో నిమగ్నమవుతుంది. వెంటనే ఆమెకి ఒక్కసారిగా ఇంటి దగ్గర పరిస్థితులు అన్నీ అలా కళ్ళ ముందు మెదులుతూ ఉంటాయి. తన తల్లిదండ్రులు అలాగే సోదరులు వాళ్ళ అందరూ అలా కళ్ళ ముందు కనిపించగా ఆమె బాధకి లోనవుతుంది. వెంటనే మధుసూదన్, ఏమైంది అంత తీక్షణంగా ఉన్న పలంగా ఆలోచిస్తున్నావేమిటి అనగా, నేను నా తల్లితో పాటు గత కొద్ది రోజులుగా ఇంటి వద్ద అలా రోటీలు తయారు చేస్తూ ఉన్నాను. కానీ ఈ రోజున నేను ఇక్కడ రోటీ తయారు చేస్తున్నాను. అసలు ఇంట్లోని వాళ్ళు పొయ్యి వెలిగించుకున్నారో లేదో నా గురించే ఆలోచిస్తూ వాళ్ళు కనీసం తిండి కూడా తిని ఉండరు. వాళ్ళకి ఇప్పుడు పస్తు ఉండాల్సిన పరిస్థితులు నా వలన నెలకొని ఉంటాయి. వాళ్ళ ఎంత బాధపడుతున్నారో అని అలా బాధగా ఆలోచిస్తూ ఉండిపోతుంది. మరోవైపు ఆమె తండ్రి సోపాన్ చాలా బాధకి గురి అవుతూ పిల్ల కనిపించలేదని అలా లోపలికి వచ్చి మౌనంగా కూర్చుంటారు. ఇంతలో భార్య, ఏమండి ఏదైనా సమాచారం అందిందా అనగా, లేదు, కులకర్ణి సర్కార్ గారు చెప్పారు, వారి మనుషుల్ని కూడా పిలిపించి గ్రామ శివార్లు చుట్టుపక్కల అంతా వెతికించారంట, కానీ ఎటువంటి సమాచారం లభించలేదంట. అయినా నీవు నాకు ఒక విషయం చెప్పు, ఇప్పుడు ఎవరు తింటారని నీవు ఈ రోటీలు అవన్నీ తయారు చేస్తున్నావు అని అంటారు. వెంటనే ఆమె, చూడండి మనకి ఆకలిగా లేకపోయినా మన ఇంటికి వచ్చిన అతిథులకి మనం అందించాల్సి ఉంటుంది కదా, మనం ఇప్పుడు భోజనం అంది అందించకపోతే మనల్ని తప్పుగా అపార్థం చేసుకుంటారు. కాబట్టి అతిథులకి మనం వచ్చినప్పుడు సత్కారం చేయాల్సి ఉంటుంది, వారి కోసమైనా భోజనం ఏర్పాటు చేయాలి అని చెప్పి ఆమె మరలా రోటీ తయారు చేసే పనిలో నిమగ్నం అవుతుంది. ఇంతలో అలా వాళ్ళు బాధపడుతూనే తయారు చేస్తూ ఉండగా బయట నుంచి వదిన ఇప్పటికీ తయారు చేయడం పూర్తయిపోయిందా అని అడుగుతారు. వెంటనే భార్య ఉమా, చూడండి ఇప్పటికి వచ్చిన అతిథులు రెండు మూడు సార్లు అడిగారు, వారి కోసమే నేను ఇవి తయారు చేస్తున్నాను అని అలా చెబుతుంది. ఇంతలో మరలా సోపాన్, చూడు నాకు చాలా బాధగా ఉంది ఉమా, అసలు ఆ అమ్మాయి నీతో కూడా ఏమి విషయాలు చెప్పలేదా అనగా వెంటనే తల్లి, నేను కనీసం సహాయం చేస్తే ఏదైనా చెప్పి ఉండేది, నేను ఏమీ చేయలేదు కాబట్టి ఆమె నాతో కూడా చెప్పలేదండి అని అలా అనగా, అయినా మీరు మీ కూతురు గురించి ఎందుకు ఆలోచించలేకపోయారు, కనీసం కొంచెమైనా ఆలోచించి ఉంటే బాగుండేది కదా అనగా వెంటనే భర్త, నేను ఏం చేయగలను చెప్పు, మన సమాజంలో ఉన్న విలువల్ని నేను తోసిపుచ్చలేను కదా, ప్రతి ఒక్కరూ పాటించే ఆచారాన్ని నేను కూడా పాటించాలనుకున్నాను అని బాధగా అంటారు. ఇంతలో మరోవైపు అలా ఆమె బాధపడుతూ ఉండడాన్ని గ్రహించిన మధుసూదన్ ఏమైంది అనగా ఆమె, నేను ఇంటి నుంచి బయటకు వచ్చేసాను, నాకు ఇల్లు బాగా గుర్తొస్తుంది. నిజానికి నాకు నా ఇంటి కుటుంబ సభ్యులంటే చాలా ఇష్టం. అమ్మ, నాన్న, నానమ్మ, సోదరులు అందరూ నన్ను బాగా చూసుకుంటారు. కానీ నేను ఈ వివాహం గురించి ఎప్పుడైతే వాళ్ళు మాట్లాడుకుంటున్నారో అప్పటి నుంచి నాకు వారు కొద్ది కొద్దిగా నెమ్మదిగా దూరం అయిపోవడం మొదలైంది. వాళ్ళు నా గురించి ఆందోళన పడిపోతూ ఉంటారు. నేనేమో ఇక్కడ ప్రశాంతంగా ఉన్నాను, నాకు వారిని కలవాలని ఉంది అనగా వెంటనే అతను నేను తీసుకువెళ్తాను అనగా, లేదు లేదు, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ వివాహం చేసుకోవడానికి సిద్ధంగా లేను. నేను సహజంగా మంచిగా నా వరకు నేను ఉండాలనుకుంటాను. నేను మొదట చదువుకోవాలనుకుంటున్నాను. నా అభిప్రాయాన్ని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చుకోను అని అలా ఆమె మనసులో అనుకొని తర్వాత అతనితో కూడా చెప్పి అలా మరలా బక్రీని తయారు చేసే పనిలో నిమగ్నం అవుతుంది. తర్వాత సాయిని చూస్తూ తన యొక్క ఆశని కొంచెం కొంచెంగా పెంచుకుంటూ ఉంటుంది. మీరే నాకు రక్ష అని అలా సాయి యొక్క చిత్రపటాన్ని చూస్తూ ఉంటుంది. మరోవైపు సూపర్, నా కూతురు నా గుండెల మీద తన్ని ఇలా వెళ్ళిపోతుందని నేను అసలు ఊహించిందే లేదు అని బాధగా ఏడుస్తూ ఉండగా వెంటనే తల్లి, చూడండి, మీకు మీ కూతురంటే ఎంత ప్రేమో మీ అమ్మాయికి మీరంటే కూడా అంతే ప్రేమ. ఆమె మిమ్మల్ని అమితంగా ప్రేమిస్తుంది. ఎప్పటికప్పుడు మీకు అన్నీ చేయాలనుకుంటుంది. మీకోసం పరితపిస్తుంది. అటువంటి అమ్మాయిని ఇలా అనడం ఎంతవరకు సబబు అనగా వెంటనే అతను, కానీ ఈ సమాజంలో మనకి కేవలం కూతురికి వివాహం చేసినప్పుడే మంచిగా విలువ ఉంటుంది, కొడుకులని చదివించినప్పుడే విలువ ఉంటుంది. నేను అలాగే ఉండాలనుకున్నాను. కూతుర్ని ఎలా పడితే అలా పెంచితే వాళ్ళ అందరూ తప్పుగా అపార్థం చేసుకుంటారు కదా అని మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో మరొకరు అలా భోజనం సిద్ధమైందా అని అడుగుతారు. వెంటనే భార్య, చూడు, నీవు ఈ సమాజం గురించా ఆలోచిస్తుంది? వాళ్ళు మనం ఇంత బాధపడుతున్నప్పటికీ కూడాను భోజనం సిద్ధమైందా అని ఇన్నిసార్లు అడిగారు. మన పిల్లలు కనీసం భోజనం కూడా చేయకుండా నిద్రపోయారు, చిన్న వాళ్ళైనా కూడా. మనం ఇప్పుడు వండలేని స్థితిలో ఉన్నాము అని ఆలోచన కూడా లేకుండా ఇప్పటికే సిద్ధంగా ఉందా సిద్ధంగా ఉందా అని ఎన్నోసార్లు అడిగారు. అటువంటి సమాజం గురించి మీరు ఆలోచించి మీ కూతురి నిర్ణయాన్ని వ్యతిరేకించారు. అలాగే కూతురికి వివాహం చేసి పంపించాలనుకున్నారు. ఆమె సంతోషం దూరం అయిపోతుందన్న బాధతో ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది మనకి చెప్పా పెట్టకుండా అని చెప్పి అలా వారందరూ మాట్లాడుకుంటూ బాధపడిపోతూ ఉండిపోతారు. ఇంతలో మరోవైపు అలా వాళ్ళ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా వెంటనే అక్కడికి ఒక్కసారిగా దాసుగును చేరుకొని సాయి అని మాట్లాడబోతారు. వెంటనే మధుసూదన్ అలా సాయి రూపంలో ఉన్నారు అనే విషయం అతనికి అర్థమవుతుంది. కానీ అతను మాట్లాడొద్దు అని చెప్పి సైగ చేస్తారు. వెంటనే దాసగణు, నీకు తెలుసా, నేను నీకు ఇప్పుడు గురువు గారిగా ఉండాలని నిర్ణయం తీసుకుని వచ్చాను అనగా వెంటనే ఆమె నమస్కరించుకొని, నేను ఇప్పుడే అలా గోవుకి ఆహారం అందించి వస్తాను అని చెప్పి అక్కడి నుంచి బయటికి వెళ్తుంది. వెంటనే దాసగణు, సాయి మీరు ఈ రూపంలో ఉండాల్సిన అవసరం ఏముంది, అయినా మీరు చెప్పపెట్టకుండా ఇలా ఎందుకు ఆమెకు సహాయం చేస్తున్నారు అనగా, సమయం వచ్చినప్పుడు నీకు అన్ని విషయాలు వివరిస్తాను దాసగణు అని అంటారు. వెంటనే అలా అతన్ని నమస్కరిస్తూ ఉండిపోతారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.